టాలీవుడ్ స్టార్ హీరో కింగ్ నాగార్జునకు చెందిన మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత వివాదం రోజుకో మలుపు తిరుగుతోంది. శనివారం ఉదయం హైడ్రా అధికారులు ఎన్ కన్వెన్షన్ కూల్చేసిన విషయం తెలిసిందే. తుమ్మిడికుంట చెరువుని ఆక్రమించిన ఆరోపణలతో అధికారులు ఎన్ కన్వెన్షన్ కూల్చేశారు. దీంతో ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశంగా మారింది. సినిమా సెలబ్రిటీలకి చెందిన కన్వెన్షన్ కావడంతో బాగా హాట్ టాపిక్ అయింది. ఇది రాజకీయంగానూ దుమారం రేపుతున్న విషయం తెలిసిందే. కూల్చివేసిన అనంతరం నాగార్జున స్పందిస్తూ కూల్చివేత అక్రమమని, ఎలాంటి లీగల్ నోటీసులు లేకుండా కూల్చివేశారని, కేసు కోర్టులో ఉందని, ఈ వివాదంపై కోర్టు స్టే విధించిందని, కానీ చట్టాన్ని అతిక్రమించి కూల్చేశారని తెలిపారు నాగార్జున గారు. దీనిపై కోర్టుకు వెళ్తున్నట్లు వెల్లడించారు. ఇప్పటికే కోర్టును ఆశ్రయించగా కూల్చివేతలపై స్టే విధించింది కోర్టు. ఈ మేరకు కోర్టు నోటీసులు కూడా సోషల్ మీడియా ద్వారా పంచుకున్నారు కింగ్ నాగార్జున గారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ విషయంలో నాగార్జున కోసం తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారు రంగంలోకి దిగుతున్నారట. దీంతో ఫుల్ షాక్లో ఉన్నారట రేవంత్ రెడ్డి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి అక్రమ కట్టాలపై సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. చెరువులను ఆక్రమించిన ఎవరిని వదలమని, అది ఎంత పెద్ద నాయకుడైనా, ప్రభుత్వాన్ని ప్రభావితం చేసే వ్యక్తి అయినా, ప్రజలను ప్రభావితం చేసే పాపులర్ వ్యక్తులైనా వదిలేది లేదని, ఈ విషయంలో ఎలాంటి ఒత్తిడిని పట్టించుకోమని, కఠినంగానే వ్యవహరిస్తామని తేల్చెప్పాడు సీఎం రేవంత్ రెడ్డి గారు.